Hi friends, welcome to Ramaniyam channel. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నా నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు నేను పటియాలా ప్యాంట్ ఏ విధంగా కుట్టాలో చూపిస్తున్నాను. ముందుగా పటియాలా ప్యాంట్ నడుం భాగంలో నాకు 4 ముక్కలు వచ్చాయండి. ఈ 4 ముక్కల్ని నేను రెండేసి ముక్కలు అతుకుతున్నాను. నేను అంటే పటియాలా ప్యాంటు నడుం భాగం యొక్క పొడవుని నేను అతుకుతున్నానండి. ఈ విధంగా పాదం వెడల్పులో కుట్టు వేసుకోవాలి. 2 సార్లు వేసుకుంటే కుట్టు గట్టిగా ఉంటుంది. ఇప్పుడు నేను వెనక్కి తిప్పి మరొకసారి కుడుతున్నాను దాని మీద. ఈ విధంగా కుట్టడం వల్ల మనకి కుట్టు గట్టిగా ఉండి విడిపోకుండా ఉంటుందండి. నెక్స్ట్ ఈ రెండింటిని పక్కన పెట్టి మిగిలిన 2 ముక్కల్ని నేను ఇదే విధంగా అతుకుతున్నాను. ఇది కూడా ప్యాంట్ యొక్క పొడవే అవుతుంది. ఈ పొడవుని నేను అతుకుతున్నాను. ఈ విధంగా అతికిన తర్వాత చూడండి, మనకి 4 ముక్కలు 2 ముక్కలు అయ్యాయి. ఇప్పుడు ఈ 2 ముక్కల్ని నేను మళ్ళీ అటాచ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ విధంగా అతికిన తర్వాత చూడండి, ఇప్పుడు ఇంకొక జాయింట్ చేస్తున్నాను నేను. ఆ జాయింట్ ఎక్కడికి వస్తుంది అంటే కనుక మనం బొందు వేసుకుంటాం కదండి, ఆ బొందు పాటులో నేను కుడుతున్నాను. చూడండి, బొందు పాటుకి నేను పొడవు 2 అంగుళాలు ఎక్కువ పెట్టుకున్నాను నేను ఈ విధంగా మడత పెట్టుకోవడానికి. ఇప్పుడు నేను ఈ 2 అంగుళాల దగ్గర నేను మార్క్ చేసుకుంటున్నాను. మార్క్ చేసుకుని ఆ 2 అంగుళాల దగ్గర ఒక హాఫ్ ఇంచ్ దగ్గర నేను మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు కింద నుంచి నేను హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకున్నాను కదా, అక్కడి నుంచి పైన హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకున్నాను కదా, అక్కడ కుడుతున్నాను. ఈ హాఫ్ ఇంచ్ దగ్గర కూడా మనం రఫ్ చేసుకోవాలి.
ఈ విధంగా కుట్టిన తర్వాత చూడండి, వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు నేను కుట్టిన కుట్టుని రెండుగా విడదీసి దేనికి దానికి మడత పెట్టి కుడుతున్నాను. ఈ విధంగా మడత పెట్టి కుట్టుకోవాలి. ఇది నేను బొందు దగ్గర పార్టుని కుడుతున్నాను. ఈ విధంగా కుట్టిన తర్వాత చూడండి, మడత పెట్టి నేను చివరికల్లా కుడుతున్నాను. సేమ్ ఇదే విధంగా రెండో వైపును కూడా మడత పెట్టి కుట్టాలి. చూడండి, ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు నేను బొందు దగ్గర భాగాన్ని ఈ విధంగా మడత పెడుతున్నాను. అంటే మనం బొందెక్కించుకోవడానికి వీలుగా మడత పెట్టి కుడుతున్నాను. స్టార్టింగ్లో మనం రఫ్ తీసుకోవాలి. ఈ విధంగా మడత పెట్టుకుంటూ నడుం చుట్టూ కుట్టాలి. ఇప్పుడు నేను కుట్టేది బొందు భాగము. ఈ విధంగా ముడతలు లేకుండా జాగ్రత్తగా మడత పెడుతూ కుట్టాలి. చూడండి, రెండో వైపు బొందు వైపు కూడా నేను చివరికి కుట్టి రఫ్ తీస్తున్నాను. ఇప్పుడు చూడండి, నడుం దగ్గర పార్ట్ రెడీ అవ్వింది మనకి. ఇప్పుడు నేను ప్యాంటు అడుగు భాగం అంటే మన పాదం దగ్గర ఏ విధంగా కుట్టాలో చూపిస్తున్నాను నేను. దీనికి 1 ఇంచు, దీనికి 1 ఇంచున్నర వెడల్పు గల బకరం తీసుకున్నాను నేను. తీసుకుని ప్యాంట్ యొక్క పాదం దగ్గర నేను కుడుతున్నాను. ఈ విధంగా బకరాన్ని క్లాత్కి అటాచ్ చేసి దాన్ని మడత పెట్టి ప్యాంట్ అడుగు భాగంలో కూడా కొలుచుకునేటప్పుడు 2 అంగుళాలు ఎక్కువ పెట్టుకున్నాను. ఆ 2 అంగుళాల దగ్గర నేను నాట్ పెట్టుకుని సరిగ్గా సరిపోయేలాగా 2 అంగుళాలకి మడత పెడుతున్నాను నేను. ఈ విధంగా మడత పెట్టుకుంటూ కుట్టాలి. ఈ విధంగా లోపల బకరం వేయడం వల్ల ప్యాంట్ యొక్క పాదం దగ్గర భాగం నీట్గా వస్తుంది. ఈ విధంగా కుట్టిన తర్వాత దీనిపైన ఇంకొక 2 కుట్లు వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా గట్టిగా వస్తుంది. ఇప్పుడు ప్యాంట్ యొక్క కిస్తా భాగాన్ని నేను కుడుతున్నాను. ఈ కిస్తా భాగాన్ని 2 పొరలను నేను అటాచ్ చేస్తున్నాను. కిస్తా భాగం 2 వైపులా వస్తుంది కదండి, అందులో నేను ఒక వైపు అటాచ్ చేశాను. ఇప్పుడు రెండో వైపును కూడా నేను అటాచ్ చేస్తున్నాను. ఈ పటియాలా ప్యాంట్ కటింగు నేను అప్లోడ్ చేశానండి నా ఛానల్లో, చూడాలనుకునేవారు చూడొచ్చు. ఈ విధంగా అటాచ్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఈ విధంగా రెండు వైపులా కిస్తా భాగాలు అటాచ్ చేశాను. ఇప్పుడు ఈ వైపున ఆ వైపున పట్టుకుని అక్కడ ఒక నాట్ పెట్టుకోవాలి మనం. ఎందువల్లంటే మనకి కుట్టేటప్పుడు గుర్తుగా ఉంటుంది, ఎక్కడ స్టార్ట్ చేయాలి ఎక్కడ ఎండ్ చేయాలి అన్నట్టు. ఇప్పుడు చూడండి, ప్యాంట్ యొక్క నడుం భాగాన్ని ప్యాంట్ యొక్క కిస్తా భాగాన్ని అటాచ్ చేయడం నేను ఇప్పుడు చూపిస్తున్నాను.
బొందు యొక్క క్రింది భాగంలో కుట్టుని సరిగ్గా కిస్తా భాగంలో కుట్టు రెండు సమానంగా పట్టుకుని అక్కడి నుంచి మనం కుట్టడం స్టార్ట్ చేయాలి. మనం నాట్ పెట్టుకున్నాం కదా, ఆ భాగం సైడ్ భాగానికి వచ్చే విధంగా కుట్టాలి. ఇప్పుడు మనం కుచ్చిళ్ళు పెట్టుకుంటూ కుట్టడం స్టార్ట్ చేయాలి. ఈ విధంగా కుచ్చిళ్ళు పెట్టుకుంటూ కుట్టాలి. ఈ క్లాత్ 3 మీటర్లు ఉంటే ఎక్కువ కుచ్చిళ్ళు వచ్చి బాగుంటుందండి. ఈ కుచ్చిళ్ళ మధ్యన గ్యాప్ కూడా సమానంగా వచ్చేటట్టు చూసుకుంటూ కుచ్చిళ్ళు పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా వస్తాయి. ఈ విధంగా మనం జాగ్రత్తగా కుచ్చిళ్ళు పెట్టుకుంటూ కుట్టాలి. ఈ విధంగా కుట్టిన తర్వాత మరలా దీని మీద ఇంకో కుట్టు వేసుకోవాలి, అప్పుడు గట్టిగా ఉంటుంది. మనం కిస్తా ఒక వైపు కుట్టు నుంచి స్టార్ట్ చేసాం కదా కుట్టడం, ఆ కిస్తా రెండో వైపు కుట్టు వచ్చేటప్పుడు నడుం వెనక భాగంలో వచ్చేటట్టు చూసుకోవాలి. నడుం వెనక భాగంలో కుట్టు వచ్చేటట్టు చూసుకుని మనం కుచ్చిళ్ళు పెట్టుకుంటూ కుట్టాలి. ఈ విధంగా కుట్టిన తర్వాత చూడండి, ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ప్యాంటుని జాయింట్ చేయడం చూపిస్తున్నాను నేను. ప్యాంటు యొక్క పాదం దగ్గర ఒక అంగుళం ఖర్చుకు పెట్టుకున్నాను కదా, ఆ అంగుళం ఖర్చు తీసేసి అక్కడి నుంచి కుడుతున్నాను నేను.
అక్కడ రఫ్ కింద తీసుకుని ఈ విధంగా కుట్టాలి. రెండు పొరల్ని సమానంగా పట్టుకుని ముడతలు లేకుండా ఈ విధంగా చూసుకుంటూ కుట్టాలి. ఈ విధంగా కిస్తా భాగం దగ్గర కూడా జాయింట్ చేసుకుంటూ కుట్టాలి. ఇక్కడ కూడా ఒక అంగుళం నేను వదిలేసి కుడుతున్నాను. ఈ విధంగా వస్తుందండి. మరొకసారి కుట్టు వేసుకుంటే కుట్టు గట్టిగా ఉంటుంది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్స్ని తెలియజేయండి.